రాజన్న బిడ్డ నీది రాజీలేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరువాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే. అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ, పిల్ల జల్ల పల్లె పట్నం జేజేలంటుందమ్మా, పేదగుండె ధైర్యం నువ్వే ప్రేమ గల్ల జేజమ్మా. నీకన్నా ఎవరికెరుక మా బాధ సాధలు, కంఠస్థమేగా మా కన్నీటి గాథలు, గాయాలు అవమానాలెన్నెన్నో చూసినవు, అయినా చెదరని సంకల్పమై ఎదిగినవు. అందరికీ అండగా నిలిచే ఆంధ్ర ఇందిరమ్మ, ఆకలి దూపలు తీర్చే అమ్మ షర్మిలమ్మ. రాజన్న బిడ్డ నీది రాజీలేని యుద్ధమే, నీ పోరుదారి సాగ ఊరువాడ సిద్ధమే, తెగువకు నువ్వే నిలువెత్తు అర్థమే. అచ్చుగుద్దినట్టే నీది రాజన్న రూపమే, అయ్యలాగా నువ్వు మాషాదీపమే. పేదోడి కంచంలో పెరుగన్నం అవ్వగా, పసిపాపల మోమున పసిడి నవ్వుగా, ఎత్తినావు మూడు రంగుల జెండానిక రంగా, ఎదిగావు జనం గుండెలో నువ్వో శిఖరంగా. వెంట నడిచే కార్యకర్త వెన్నుదన్ను అవుతావు, కళ్ళ ముందు అన్యాయమైతే చూస్తూ నువ్వు కోవు. తప్పు చేస్తే అన్నైనా చెండాడే చెల్లెలు నువ్వు, నిప్పులాంటి నీ కను చూపుకు వనకని గుండెలు లేవు. సోనియమ్మ ఆశీర్వాదం నిండుగా నీకుందమ్మా, రాహులన్న బాటే నడిచే శివంగి నువ్వమ్మా.
ఈరోజు నల్లగుంట్లపల్లికి ఆంధ్ర రాష్ట్రంలో 45 రోజుల పర్యటనలో భాగంగా అమ్మగారు చాలా పెద్ద ఉద్యమానికే శ్రీకారం చుట్టారు. ఉపాధి హామీ పరిరక్షణ యాత్ర అమ్మగారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఈ ఉపాధి హామీ పథకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో కోట్లాది మంది ఆడబిడ్డలు, పేద కుటుంబాలకి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన. కాబట్టి తప్పకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తము ఒక యుద్ధంగా స్టార్ట్ అయ్యింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో ఉండే కూలీలందరూ ఒకటి కావాల్సిన పరిస్థితి ఉన్నది. ఇదే కాకుండా అమ్మా, ఈ రాష్ట్రంలో ఉపాధి హామీనే కాదు, ఏ ఒక్క పథకాన్ని, ఆరోగ్యశ్రీ కానీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన అన్ని పథకాలని నీరు గారుస్తూ ఉన్నారమ్మా. శాంతి కావాలంటే, రాష్ట్రంలో శాంతి కావాలంటే, శాంతి కావాలంటే, రౌడీజం పోవాలంటే, రౌడీజం పోవాలంటే, అన్ని పథకాలు తిరిగి రావాలంటే, అన్ని పథకాలు తిరిగి రావాలంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం తిరిగి మళ్ళీ రావాలంటే షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మ రావాలి, షర్మిలమ్మే రావాలి.
అందరికీ నమస్కారం. రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుందని చూడాలి అని, వినాలి అని గ్రామం మొత్తం తరలి వచ్చింది. మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చాలా చోట్ల కరువు పని అంటారు. ఆ పథకం కూడా ఎంతో మంది ఆడవాళ్లకు సైతం భరోసాను కలిగించిన పథకం. కష్టార్జితం, కష్టం చేసుకుంటే పనికి వెళ్తే ఆ పనికి జీతం వస్తే, వేతనం వస్తే దాంతో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బిడ్డలు బ్రతికించుకున్న రోజులు. ఈ రోజు వరకు కూడా కరువు పని జరుగుతూనే ఉంది. కానీ ఆ రోజు జరిగిన కరువు పనికి ఈ రోజు జరుగుతున్న కరువు పనికి చాలా తేడా ఉంది. ఇందాక ఆ మహిళలు చెప్పినట్టుగా కరువు పనికి పేమెంట్ సరిగ్గా ఇవ్వటం లేదు. ఇందాక తను చెప్పినట్టుగా కావాల్సినంత పని ఇవ్వటం లేదు. 100 రోజు ఇవ్వాల్సి ఉంటే 100 రోజులు ఇవ్వటం లేదు. ఈ ఉపాధి హామీ పథకానికి బీజేపీ పార్టీ ఆల్టర్నేటివ్ గా ఇంకొక పథకం తీసుకొస్తుంది, విబి గ్రామ్ అని.
ఎలాగైతే మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ సభ్యుడు గాడ్సే చంపేశాడో, అలాగే మహాత్మా గాంధీ పేరు పెట్టుకున్న ఈ ఉపాధి హామీ పథకాన్ని కూడా బీజేపీ నాయకుడు మోడీ చంపేస్తున్నాడు. గాడ్సేకి మోడీకి ఇద్దరికి పెద్ద తేడా లేదు. ఎందుకంటే ఇద్దరు మహాత్మా గాంధీ ఆశయాలను చంపేస్తున్న వాళ్ళే.
ఊరూర తిరిగినావు నాడు పాదయాత్రలో, కల్లార చూసినావు ప్రతి కష్టము, అయినా తీరలేదు ఇంకా ఏ దుఃఖము, అందుకే పూరించావు సమర శంఖము. నీళ్ళు పిల్లల కన్నా రాష్ట్రం మొదలంటావు, రాజన్న నాటి వైభోగం తేగ కదిలావు. దేశం మొత్తం కాంగ్రెసు జెండ ఎగరంగా, ఆంధ్రా నేలను మళ్ళీ అన్నపూర్ణ జయంగా. నీ జన్మ జనం కొరకే అమ్మా షర్మిలమ్మ, కష్టమొస్తే నీ పేరే గుర్తొస్తాది మాయమ్మ. అంధకారమైన ఆంధ్రకు నువ్వే పొద్దు పొడుపు, అందరం నీ వెంటే అమ్మలాగా ముందుకు నడుపు.